బీసీలకు పదేండ్లుగా తీవ్ర అన్యాయం చేస్తున్న ప్రధాని మోదీ ఇప్పుడు బీసీ సీఎం హామీ ఇవ్వడం హాస్యాస్పదమని తెలంగాణ వాదులు మండిపడుతున్నారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న బీసీ బండి సంజయ్ని పదవి నుంచి తొలగించిన విషయాన్ని గుర్తు చేస్తున్నారు. అలాంటి పార్టీ ఒకవేళ తెలంగాణలో గెలిస్తే బీసీని ముఖ్యమంత్రి చేస్తామంటే ఎలా నమ్ముతామని ప్రశ్నిస్తున్నారు. బీజేపీ బీసీలకు ముప్పై ఆరు టికెట్లు మాత్రమే ఇచ్చిందని గుర్తు చేస్తున్నారు. జనాభాకు తగ్గట్టుగా కనీసం సగం టికెట్లు కూడా ఇవ్వని పార్టీ సీఎంను ఎలా చేస్తుందని అడుగుతున్నారు. దీంతో పాటు బీసీ కులగణనపై ఎందుకు తాత్సారం చేస్తున్నారని ప్రశ్నిస్తున్నారు. బీజేపీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు బీసీ కులగణన చేయాలని డిమాండ్ చేసిందని, అధికారంలోకి వచ్చిన తర్వాత చేతులు ఎత్తేసిందని పలువురు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రెండు వేల పద్దెనిమిదిలో కులగణన చేస్తామని హామీ ఇచ్చి మూడేండ్లలోనే మాట మార్చిందంటూ దుమ్మెత్తిపోస్తున్నారు. రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్లో తెలంగాణతో పాటు అనేక రాష్ట్రాలు బీసీ కులగణన నిర్వహించాలి అని తీర్మానం చేసి కేంద్రానికి పంపినా ఎందుకు పట్టించుకోవడం లేదని ప్రశ్నిస్తున్నారు.